Hello, hi, welcome to my channel. ఈరోజు మన ఛానల్ వచ్చేసి అందరికీ ఎంతో ఇష్టమైన ఫిష్ ఫ్రై చేసి చూపించబోతున్నాను. తక్కువ ఆయిల్తోని మంచిగా టేస్టీగా ఫిష్ ఫ్రై చేసుకొని తిందాం. ఓకే, ఫిష్ ఫ్రైకి కావాల్సిన పదార్థాలు: ఫిష్ అండి ఇవి అరకిలో, ఉల్లిపాయలు, లెమన్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, పసుపు, ఉప్పు, ధనియా పౌడర్, ఇది వచ్చేసి జీరా powder, garam masala, pepper powder, oil. ఇవండి మనకి ఫిష్ ఫ్రైకి కావాల్సిన పదార్థాలు. ముందుగా ఫిష్ని అంతా మసాలాలు వేసి మంచిగా కలుపుకోవాలి. అందుకోసం ముందుగా ఇందులోకి కాస్త ఆయిల్, ఒక మూడు లేదా నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. అదేవిధంగా ఇందులోకి లెమన్, ఒక అర చెక్క లెమన్. వావ్, సూపర్ ఉంటుందండి ఇంకా టేస్ట్. ఇకపోతే ఇందులోకి కారం, మంచిగా కారం వేసి, ఇది వచ్చేసి కారం మనకి రెండు స్పూన్లు తీసుకున్నానండి. అలాగే పసుపు, ఒక స్పూన్ పసుపు, ఇది వచ్చేసి ధనియా పౌడర్ ఒక స్పూను, ఇది వచ్చేసి జీరా పౌడర్ ఒక స్పూను, అదేవిధంగా గరం మసాలా అర స్పూన్ తీసుకున్నాను. ఇకపోతే పెప్పర్, పెప్పర్ కూడా అర స్పూన్ అండి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు ఒకటిన్నర స్పూన్ తీసుకున్నా. ఇది వచ్చేసి సాల్ట్. సాల్ట్ మనకి ఫిష్ ఎన్ని ఉన్నావో దానికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఓకే అండి, ఈ విధంగా మనము మసాలా, ఈ ఉల్లిపాయలు వచ్చేసి చక్కగా ఫ్రై అయినాక మనము ఫిష్తో పాటు నంచుకొని తినడానికి అంతే. పక్కన పెట్టేస్తాను, ఇంకా టైం ఉంది కదా ఫిష్ కావడానికి. ఓకే, ఈ విధంగా మసాలాని మొత్తం మంచిగా ఆయిల్ మొత్తం ఇలా కలిసేలాగా కలుపుకోవాలి. వావ్, చూసారా మసాలా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు మనము ఒక్కొక్క పీస్ ఇందులోకి వేసుకొని ఎంచక్క మసాలా పట్టించుకోవడమే.
వావ్, చూసారు కదా ఎంత కలర్ఫుల్గా నిగనిగలాడుతుందో ఫిష్. ఫ్రెష్దండి, చాలా మంచిగా ఉంది ఫిష్ మాత్రం. ఇది వచ్చేసి బొచ్చ. వావ్, సూపర్ అండి. ఇంకా ఇదే విధంగా ఈ అన్ని ఫిష్ ముక్కలన్నీ మనం మంచిగా మసాలా పట్టించుకోవాలి. వావ్, చూసారా, ఈ విధంగా మంచిగా మనం మసాలా మొత్తము ఇట్లా ప్రతి ఒక్క ముక్కకి మంచిగా వెనక ముందు మొత్తం బాగా అప్లై చేసుకోవాలండి మసాలాని. ఇప్పుడు కాసేపు ఒక అరగంట అలా పక్కన పెట్టేసి మంచిగా ఫ్రై చేసేసుకుందాం. ఓకే అండి, మనం ఫిష్కి మసాలా పట్టించి హాఫ్ అన్ అవర్ అయిపోయింది ఈజీగా. ఇప్పుడు మంచిగా నేను పెన్నం పెట్టిన, కాస్త హీట్ అవుతుంది, పర్లేదు. ఇందులోకి ఆయిల్ వేద్దాం. చెప్పాను కదా తక్కువ ఆయిల్తోనే మంచిగా మనము ఫిష్ ఫ్రై చేసుకుందాం. ఇలా ప్యాన్కి అంతా మంచిగా ఆయిల్ అప్లై చేసుకుని మంచి టేస్టీ ఫిష్ని టేస్ట్ చేద్దాం. ఓకే, మనము అప్లై చేసుకున్న ఫిష్ని మంచిగా మంచిగా ఒక్కొక్క పీస్ తీసి ఇందులో పెట్టేయడమే. తక్కువ మంట పైన మంచిగా అది కుక్ అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫిష్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. డైట్ చేసే వాళ్ళు ఇలా ఆయిల్ తక్కువ ఆయిల్తోనే మంచిగా మనము ఫిష్ ఫ్రై చేసుకోవచ్చండి. అంటే తగ్గించేసి కావాలంటే మనకి మధ్య మధ్యన కాస్త ఆయిల్ కూడా వదులుతూ ఉడకాల, ఎక్కువ లేకుండా కొద్ది కొద్దిగా డ్రాప్స్ వేస్తూ ఎంచక్క ఫ్రై చేసుకోవాలి. ఇది వేగడానికి మనకు కాస్త సమయం అయితే పడుతుంది, వెయిట్ చేద్దాం. ఓకే అండి, ఫిష్ మళ్ళీ ఒకసారి ఇటువైపు తిప్పి పెట్టేద్దాం. ఓ మంచిగా కుక్ అవుతుందండి, ఇది మంచిగా ఫ్రై అవుతుంది.
సూపర్ అండి, ఫ్రై మాత్రం అదిరిపోతుంది. చక్కగా ఒక నాలుగు ఉల్లిపాయలు పెట్టుకొని మళ్ళీ కాస్త లెమన్ పిండుకొని మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. లేదా మంచిగా పప్పు పెట్టుకొని మంచిగా గట్టి పప్పు, అన్నం, ఫిష్ ఫ్రై, కాస్త కర్రీ, వావ్, ఇంకా అదిరిపోతుందండి. ఈ విధంగా మనం ఇది తిప్పేసాం కదా, ఇది కూడా కాస్త వేగడానికి సమయం పడుతుంది. కాస్త ఆయిల్ మొత్తం డ్రై అయిపోయింది. కొద్దిగా మళ్ళీ అలా మనం కొంచెం ఆయిల్ అలా వదులుదాం. ఒకసారి తిప్పేద్దామా? ఓకే, మంచిగా కుక్ అవుతుందండి ఇది. ఈ పీస్ అయితే ఇంకా ఇంకా చాలా బాగా ఫ్రై అయింది పీసు. ఇది ఇంకాస్త అవ్వాలి. ఇది పర్లేదండి, మంచిగా ఉంది. ఇది చూద్దాం, ఇది కాస్త తిప్పేద్దాం. వావ్, చాలా పర్ఫెక్ట్గా మంచిగా పీసు చాలా బాగా కుక్ అవుతుందండి. ఇది కూడా తిప్పేసి ఈ విధంగా అన్నీ మంచిగా ఫ్రై అవుతున్నాయి. ఓకే అండి, మంచిగా ఫ్రై అయిపోయినాయి. తీసేసుకుందాం బౌల్లోకి. చాలా పర్ఫెక్ట్గా మంచిగా ఏ మాత్రం అడుగు అంటకుండా పెన్నం పైన మనకి ప్రతి ఒక్క ఫిష్ పీసు మంచిగా ఫ్రై అయిపోయింది. చూసారు కదా. ఇదే విధంగా మనము మిగతా పీసులు కూడా ఈ మసాలా ఉంది కదా, ఇదంతా కాస్త దాన్ని తీసేయాల పెన్నం పైన, లేదంటే మాడిపోయి టేస్ట్ తేడా కొడుతుంది. ఇదంతా అలా పక్కన తీసేసి మళ్ళీ ఇప్పుడు మనం ఆయిల్ అప్లై చేసుకోవాలి. కాస్త ఆయిల్ వేసి చాలు. ఈ విధంగా మిగిలిన ఈ పీసులు కూడా ఇదే విధంగా మనము చక్కగా ఫ్రై చేసుకోవడమే.
ఓకే అండి, మంచిగా అన్నీ ఫ్రై అయిపోయాయి. ఇది అండి మన టేస్టీ ఫిష్ ఫ్రై. చాలా సింపుల్ హెల్దీ ఫుడ్. మీరు కూడా మీ ఇంట్లో అందరూ తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గట్టిగా లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. Thank you for watching. Bye. ఒక్క నిమిషం, మనము ఆనియన్ కూడా ఇందులో పెట్టేసుకొని చక్కగా సర్వ్ చేసుకుందాం. Okay, bye.